ఈ చలికాలంలో జలుబు అందరికీ వస్తూ ఉంటుంది, కానీ వెంటనే వన్ వీక్ లో టెన్ డేస్ లో తగ్గిపోవడం అనేది న్యాచురల్. అలా తగ్గకుండా కంటిన్యూస్ గా ఉంటుంది అంటే మీరేమన్నా తినకూడని ఆహారాలు జలుబు వచ్చినప్పుడు తీసుకుంటున్నారా అనేది మీరు చెక్ చేసుకోవాలి. తీసుకోకూడనివి ఏంటి అంటే స్వీట్స్, షుగరీ ఫుడ్ ఎక్కువగా జలుబు వచ్చినప్పుడు తీసుకోకూడదు. అలానే ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ గురించి మీకు తెలిసిందే, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ జామకాయ లేదా సిట్రస్ ఫ్రూట్స్ అంటే నారింజ, బత్తాయి, ఆరెంజెస్ ఇలాంటివి కూడా తీసుకోకుండా ఉండడం మంచిది. అలానే పెరుగు, అరటిపండు ఈ రెండు కూడా జలుబు వచ్చినప్పుడు తీసుకుంటే మంచిదే, కానీ కొంతమందికి పడవు. సో పడకుండా ఉన్నప్పుడు మాత్రం తీసుకోకూడదు అని గుర్తుపెట్టుకోండి. కొంతమందికి ఏంటంటే జలుబు వచ్చినప్పుడు ఇవి తింటే మ్యూకస్ ప్రొడక్షన్ అనేది పెంచుతాయి. సో అలాంటప్పుడు కూడా తీసుకోకుండా ఉండాలి జలుబు వచ్చినప్పుడు. అలానే మీరు ఇమ్యూనిటీని పెంచేటట్టు ఎక్కువగా ఉసిరికాయ ఇలాంటివన్నీ మీరు చలికాలంలో ఎక్కువగా తీసుకోండి. ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి బాగా రెగ్యులర్ గా వారానికి త్రీ టు ఫోర్ టైమ్స్ తీసుకున్న వాళ్ళకి అసలు జలుబు దగ్గరకే రాదు, అంత బాగా ఇమ్యూనిటీని పెంచుతుంది. అండ్ అదే విధంగా హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్ ఉందనేది మీ అందరికీ తెలుసు కదా. సో అపాయింట్మెంట్ కావాలి అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. Thank you.